ఈరోజు Telangana Jagruthi అధ్యక్షురాలు కల్వకుంట్ల కవితక్క గారి సూచన మేరకు Telangana Jagruthi పక్షాన రాష్ట్ర కమిటీ ఈరోజు ఎలక్షన్ కమిషన్ జ- కలవడం జరిగింది. ఈ రాష్ట్రంలో ప్రజాపాలన అని చెప్పుకున్నటువంటి ముఖ్యమంత్రి గారు ప్రజాపాలన గాలికి వదిలేసి ఎలక్షన్ల కోసం ప్రజల సొమ్ముతోని ప్రభుత్వం మీద నాటకాలు ఆడుకుంటూ చూసుకుంటూ పోయి ఈరోజు వ్యవస్థను భ్రష్టు పట్టించే విధంగా, ప్రభుత్వాల మీద అపనమ్మకం వచ్చే విధంగా మున్సిపల్ ఎలక్షన్లో ప్రచారం చేస్తూ ఉన్నారు. మేము గత ఎలక్షన్లో, సర్పంచ్ ఎలక్షన్లో కూడా మేము ఎన్నికల కమిషన్ కలవడం జరిగింది. వారి మీద చర్యలు తీసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. కానీ ఈసారి మాత్రం ఖచ్చితంగా మాకు కమిషనర్ గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా సిఎస్ గారికి ఒక లేఖ రాస్తాం, ఎట్టి పరిస్థితుల్లో ఇది మేము ఆ, ఖచ్చితంగా కఠిన చర్యలు కూడా తీసుకుంటామని చెప్పి వారు హామీ ఇవ్వడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో మీరు చేసినటువంటి ఆ, ఏదైతే మున్సిపల్లో ఎలక్షన్లో ఈ రకమైనటువంటి హామీలు చేస్తూ ఉన్నారో, ఈ రకమైనటువంటి ప్రభుత్వ ప్రజాధనం ఉపయోగ నిరుపయోగపరంగా విధంగా చేసే చేస్తూ ఉన్నారో వాటిని Telangana Jagruthi పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో ఈ రకంగా చేస్తే ఖచ్చితంగా మేము ప్రజలకు తెలియజెప్పే విధంగా ప్రచారం చేస్తాం. ప్రజల్లో మిమ్మల్ని కర్రుగాల్చి వాత పెట్టే విధంగా చేపించే విధంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం.